Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈ వీడియోలో ఏంటంటే మనం AP EAMCET యొక్క రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయో చూద్దాం అనమాట. సో మెయిన్లీ మనం వెబ్సైట్ చూసుకుంటే ఈ వెబ్సైట్లో చూస్తే మనకి డిక్లరేషన్ ఫామ్ తర్వాత నుంచి ఇంకెలాంటి అప్డేట్స్ లేవన్నమాట. అండ్ డిక్లరేషన్ ఫామ్ కూడా ఇప్పుడు యాక్సెప్ట్ అయితే అయిపోయింది అనమాట జూన్ 1 నుంచి అయితే. చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే యాక్చువల్గా ఇవాళ అంటే 1 or 2 1, 2 తేదీలో రావాల్సిన రిజల్ట్స్ ఇంకా ఎందుకు రాలేదని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ ఎప్పుడు వస్తాయని ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉన్నారనమాట. మెయిన్లీ మీరు చూసుకుంటే ఎంసెట్ ఒకటే కాదు, ఏపీ పాలిసెట్ యొక్క వెబ్ కౌన్సిలింగ్ వెబ్ ఆప్షన్స్ కూడా చూసుకుంటే అవి కూడా పోస్ట్ పోన్ అయితే చేశారనమాట. లైక్లీ మనకి 6వ తేదీ కోసం అయితే పోస్ట్ పోన్ చేశారనమాట. సో ఎందుకంటే మెయిన్గా ఈరోజు మనకి 4వ తేదీన ఎలక్షన్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి కాబట్టి సోమవారం నుంచి కూడా హడావుడి ఉంటుందన్నమాట. దానికి సంబంధించి ఎక్కువ మంది ఆఫీసర్స్ కానివచ్చు, వీళ్ళందరూ కూడా ఎక్కువ టైం దానికే కేటాయిస్తారు, ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఎలక్షన్స్ మీదే ఉంచుతారు కాబట్టి eamcet results అయితే చాలా డిలే అయినాయి అనమాట. మేబీ ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం 5th రావచ్చు, ఎలక్షన్స్ అయిపోయిన మరుసటి రోజునే, లేక ఆ రోజు ఏమైనా అల్లర్లు అలాంటివి జరిగి అనుకోని సంఘటనలు ఏమైనా ఎదురయ్యి పరిస్థితులు కొంచెం తారుమారైతే ఆ వీకెండ్ లోపు 7 లేదా 8న వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అన్నమాట. సో ఖచ్చితంగా చెప్పలేం, కానీ ఈ వీక్ లోపు అయితే ఖచ్చితంగా ఇస్తారు. అండ్ దీంతో పాటుగా ఎంసెట్ కనుక మీరు రాసినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యూచర్లో ఎంసెట్కి కౌన్సిలింగ్ సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ మీకు వస్తుంది. అండ్ దాంతోపాటుగా నెక్స్ట్ వీడియోలో మనం ఏంటంటే ఎంసెట్కి అప్లికేషన్కి అప్లై చేసిన ఎలిజిబుల్ అయిన స్టూడెంట్స్ అందరూ కూడా కౌన్సిలింగ్ అప్లై చేసేసి వెళ్తారు కదా, కౌన్సిలింగ్లో ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి ఏంటో అనేది క్లియర్గా ఒక వీడియో చేస్తా చూడండి. ఎందుకంటే పాలిసెట్ విద్యార్థులు చాలా ఇబ్బంది పడ్డారనమాట. చాలామంది క్యాష్లు ఇన్కమ్లు తెలియక ఓల్డ్ ఇయర్లీ పెట్టుకుని చాలా కన్ఫ్యూజ్ అయ్యారు. సో అలాంటి కన్ఫ్యూజన్స్ లేకుండా అసలు ఎంసెట్కి ఏమేమి అవసరం అవుతాయో నేను ఒక వీడియో అందిస్తాను. మీరు ఆ వీడియో మిస్ అవ్వద్దు అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అయితే అవ్వండి.